నా జర్నీలో ఇంకో కొత్త ప్రదేశానికి వచ్చేసామండి. మీరు వినే ఉంటారు వెనిగర్ చైనాలో ఎంత ఫేమస్సో మీకు తెలుసు. అలాంటి వెనిగర్ సిటీ అని ఉందని, అది వెనిగర్ విలేజ్ అని ఉందని మీకు తెలుసండి. ఇదే అండి, ఇది మొత్తం వెనిగర్ మీద ఉండే విలేజ్ మాట. ఇక్కడ రకరకాల వెనిగర్స్ తయారు చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో ప్రపంచం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారన్నమాట. అది ఇక్కడ ఉన్న స్పెషాలిటీ వచ్చేసి. మీరే చూడండి, ఇగోండి ఇక్కడ అన్ని గదులు ఇవన్నీ అంటే ఇళ్ళు ఇవన్నీ ఇదివరకు ఎలా ఉన్నాయి అలా కట్టారండి. ఈ కొన్ని మాత్రమే ఇదివరకు ఉన్న ఇల్లు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం చాలా మట్టుకి రెన్యూ చేసిన అన్ని ఇల్లు మాట. ఇంకా మిగతావన్నీ చూసుకుంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకెళ్లేది ఏంటంటే ఇక్కడ నుంచి వెనిగర్, సెకండ్ వేరే వేరేవన్నీ తీసుకెళ్తారు. కానీ వెనిగర్ ఎందుకంత ఫేమస్ మీకు తెలియదండి నిజంగా. ఎందుకంటే వీళ్ళు అంటారు, వీళ్ళకు ఒక ఆల్మోస్ట్ ఒక 1000 ఇయర్స్ కల్చర్ ఉందండి ఇక్కడ వెనిగర్ తయారు చేయడంలో. మొత్తం చైనా నుంచి ఇక్కడి నుంచే వెనిగర్ వెళ్తుంది చైనాకు మొత్తానికి. అంటే స్పెషల్ మాట, చైనాలో మొత్తానికి చూసుకున్న ఇక్కడే స్పెషల్ ప్లేస్ మాట వెనిగర్కి. సో ఇక్కడ ఖచ్చితంగా వస్తారు జనాలు, ఖచ్చితంగా కొనుక్కుంటారు వెనిగర్, ఖచ్చితంగా వెళ్తారు. నేను ఏదో విధంగా కష్టపడి కార్ పార్కింగ్ వెతుక్కోవడానికి చాలా దూరం వెళ్ళానమాట. వెళ్తే ఒక ప్లేస్ అయితే దొరికింది, కార్ పార్క్ చేశాను అక్కడి నుంచి. ఇదిగోండి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అన్నమాట. లోపలికి ఎంట్రీ అదిగోండి, ఇది మాట వెనిగర్ సిటీ. ఇది మామూలుగా లేదండి అసలు ప్లేస్ అయితే మాత్రం. ఇది మాట ఎంట్రీ వెనిగర్ లోపల వెనిగర్ సిటీకి ఎంట్రీ మాట ఇది. ఇందులోంచి లోపలికి వెళ్ళాలి. చాలా టైం తర్వాత కానీ ఖాళీ దొరకలేదండి లోపలికి వెళ్ళడానికి నిజంగా. ఎందుకంటే చాలామంది క్యూలు కట్టేశారన్నమాట. నేను చాలాసేపు ఆగి ఆగి ఆగిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళడానికి కుదిరింది నాకు. ఇదిగోండి మీరే చూడండి ఇక్కడ ఏమేమి ఉంటాయో. ఇప్పుడు దాని లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళి అక్కడ వెనిగర్ అయితే టేస్ట్ చేద్దాం. ఎందుకంటే నేను వెళ్తున్న జర్నీలో ఎన్నో ప్లేసులు అండి, ఒకటి కాదు రెండు కాదు. అసలు నేను ఇక్కడ ఆగడానికి కారణం ఇంకోటి ఉంది. ఏంటంటే మేము వెళ్తున్న ఏరియాలో ఒక రోడ్డు మీద, అంటే ఒక రోడ్డు ఉందండి, చాలా నేరో రోడ్డు. అది చాలా ఫేమస్ మాట. ఏంటంటే పాములా ఉంటుంది. దాని నుంచి వెళ్ళాలంటే మార్నింగ్ అయితే వెళ్ళాలి, లేదంటే మధ్యాహ్నం ఆ టైం వెళ్తే మాత్రం కారు అనేది అక్కడ నడపడం చాలా కష్టం. మీకు ఎదురుగుండా కనిపిస్తుంది వచ్చేసి మంకీ కింగ్ మాట. అసలు ఇది వచ్చేసి ఆంజనేయుడిని చూసి చేసిందేనండి, ఆ రైటర్ కూడా చెప్పింది అది. కాకపోతే ఇక్కడ లోకల్ పాలిటీషియన్స్ గురించి వాళ్ళు బయటికి చెప్పడానికి అనుగుణంగా తల ఆ క్యారెక్టర్ని క్రియేట్ చేశాడనమాట. అసలు ఆ మంకీ కింగ్ ఏంటో ఆ క్యారెక్టర్ ఏంటో తర్వాత చెప్దాం. ఇదిగోండి మనం మీకు ఎదురుగుండా బ్యారియర్స్ కనబడుతుంది చూడండి, పెద్ద పెద్దవే, అవన్నీ వచ్చేసి వెనిగర్ అన్నమాట. ఏంటంటే వచ్చిన వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ఆ పెద్ద పెద్ద బాటిల్ కొనుక్కు వెళ్ళిపోతూ ఉంటారు. ఇదిగోండి ఈ ప్లేస్, ఎవరైనా ఇక్కడ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి ఈ ప్లేస్కి అయితే రండి, ఇది the best అన్నమాట. ఇదిగోండి లోపలికి ఎంట్రీ అవుతున్నాను, మీరే చూడండి. ఇది అండి వెనిగర్స్. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉంటుందండి. ఎంతంత ఎక్స్పెన్సివ్ అసలు నాకే పిచ్చెక్కేసింది. ఎందుకంటే వెనిగర్ అనేది నేను మామూలుగా బయట కొనుక్కునేదో బాటిల్ వచ్చేసి 15 ఏళ్ళు ఉంటుందండి. ఇక్కడ 3000 4000 కూడా ఉన్నాయండి బాటిల్స్ వచ్చేసి. అసలు నాకే మత్తి పోయింది అసలు, ఏంటి ఇన్ని వెనిగర్ ఎంతెంత ఎక్స్పెన్సివ్ అని. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన టేస్ట్. మళ్ళీ ఇది వెనిగర్ కాదులేండి, ఇది హనీ.
కొండ నుంచి తీసిన హనీ అంటండి. ఈ కొండ నుంచి తీసిన హనీలు బాగుంటాయని చెప్పేసి విన్నాను. తీసుకుందాం అంటే మాత్రం ఇప్పుడు ట్రావెలింగ్లో ఉన్నాను కదా, ఇప్పుడు లోపల నేను క్యారీ చేసుకునే అంత ఎక్కువేం లేవు. కానీ ప్రస్తుతానికైతే నేను నా దగ్గర నేను తీసుకోవాలంటే ఇక్కడికి వచ్చి హనీ మాట, సో సారీ అండి, వెనిగర్ మాట. హనీ తర్వాత చూద్దాం, ఎందుకంటే హనీ ఎక్కడైనా ఉంటుందని నా దగ్గర కూడా ఉంది ఇంట్లో. సో నో, ఇది వచ్చేసి లోకల్ ఫ్రూట్స్ మాట. ఎలాగంటే మన ఖర్జూరాలు లాంటి ఖర్జూరాలతో ఏదన్నా పకోడీలాగా అలా చేస్తారన్నమాట వీళ్ళు. అవి మీరు అనుకోవచ్చు చాలా చాలా వింత వింత ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చి డ్రాగన్ మాట. ఇది పెద్ద డ్రాగను, అదే పిల్ల డ్రాగను, సరిపోయింది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి రకరకాల కొండల్లో దొరికే ఏయో ఔషధాలంట. అవన్నీ కొండల్లో దొరికే వేర్లు, కొండల్లో దొరికే ఔషధాలు. ఇది వచ్చేసి ఇంకా స్మాల్, అదే దీన్ని ఏమంటారు మర్చిపోయానండి దాన్ని. ఇంకా ఇదండి మొత్తానికి ఇది మాట ప్లేసు. ఇక్కడికి వచ్చేసి ఎక్కడెక్కడ ఈ వెనిగర్లు, అక్కడ కొండల్లో దొరికే ఏర్లు, అక్కడ దొరికే నీళ్ళు, అక్కడ దొరికే పళ్ళు, ఇది చాలా ఫేమస్ అన్నమాట.
What is this? Just water.
ఒకటి అర్థమైందండి ఏంటంటే, ఇదివరకు సిటీల్లోకి వెళ్ళాలని చెప్పేసి పల్లెటూరు వాళ్ళు ఎంతో గొడ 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 గొడగ వెళ్ళేవారు.
Take one. I don't know. How about this? Is that beer? Oh, it is beer.
ఇప్పుడు ఏంటంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు సిటీల్లోకి రాదే, సిటీలో ఉన్నవాళ్ళు పల్లెటూరులోకి వచ్చి కొనుక్కుని వెళ్తున్నారు అది మాట. ఇదిగోండి ఆవిడ అడిగాను మాట, నేను టేస్ట్ చేయాలి ఒక్కొక్కటి అని చెప్పేసి. సో తను ఒక్కొక్కటి తీసేస్తుంది నాకు టేస్ట్ చేయడానికి. ఈ వెనిగర్ స్పెషల్ ఏంటంటే మన కూరలు వేసుకోవటం వేసుకోవచ్చు, కాకపోతే మామూలుగా అయితే డైరెక్ట్గా తాగేయచ్చు అన్నమాట. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగుందండి టేస్ట్. ఏంటంటే ఉప్పుగా అసలు నేను షాక్ అయిపోయాను అసలు, నేను ఆ టేస్ట్ ఏంటి అంత బాగుందని చెప్పేసి. అది వచ్చేసి ఇప్పుడు నేను టేస్ట్ చేసిన బ్యారియర్ వచ్చేసి ఎంత అంటే, వీళ్ళు ఇంకోటండి లీటర్లో కొరవదండి, ఇన్ని గ్రాములలో ఉంటుంది ఇక్కడ వాటర్లో. అంటే అర కేజీ వాటర్ కావాలా, కేజీ వాటర్ కావాలా, అర కేజీ నెయ్యి కావాలా, ఇలాగమాట. అంటే ఒక లిక్విడ్స్ కూడా మొత్తం అన్ని కేజీల్లోనూ అర కేజీల్లోనూ ఉంటాయి, లీటర్ లెక్క ఉండదు. కానీ సోర్ సోర్గా భలే ఉందండి నిజంగా టేస్ట్ అయితే మాత్రం. నేను ఇప్పుడు టేస్ట్ చేసిన వెనకాల చూసారా, 500 ml వచ్చేసి 25 యాన్స్ అంట. ఇక్కడ చూడండి 500 ml 8 yawns అలా అన్నమాట. కానీ అది 500 ml ఇవ్వరండి, చాలా తక్కువ ఇస్తారు. ఇగోండి ఈ 500 మీరు అంటారు కదా ఇప్పుడే కేజీలు అంటే మరి ఎంఎల్ రాశారండి. మన వాళ్ళు అదే ఫారినర్స్ వచ్చిన వాళ్ళకి అర్థం కాదని రాస్తారంతే. ఇప్పుడు అంత చీపీ చూసాం కదా, ఇక్కడ చూడండి ఒక్కసారి 500 ml 198. ఇక్కడ చూడండి, వామ్మో రేట్లు చూసారా, ఒక్కోటి 2000 3000 కూడా వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి ఇది చూడండి ఎంత ఎక్స్పెన్సివ్, ఓరి నాయనో 995 యాన్లు అంట. మళ్ళీ ఇదేంటిది, ఇగోండి ఇవి వచ్చేసి కొండ అదే ఈ చెట్లలోంచి తీసిన వాటితో తయారు చేసిన మాట ఇవి. వీటిని ఏమంటారో కూడా దానికి తెలియదండి, ఎవరికైనా తెలిస్తే మాత్రం కింద కామెంట్లో చెప్పండి. ఇవి వచ్చేసి లోకల్ మేడ్ సారా, నిజంగా సారానండి. మళ్ళీ ఇగో చూడండి, ఇవి చూసారా, నిజంగా ఏదో సారా దుకాణానికి వచ్చినట్టుంది. ఆ వైట్ కలర్లో ఉన్న వచ్చి సారా మాట. ఇక్కడ ఉన్న ఇవన్నీ వచ్చేసి వెనిగర్స్ మాట, బ్లాక్ కలర్లో ఉన్నాయన్నీ వెనిగర్స్. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో డిఫరెంట్ డిఫరెంట్ విధానంగా ఉంటాయన్నమాట. అసలు ఈ వెనిగర్లు ఎక్కడెందుకు తయారు చేశారు అంటే, ఇదివరకు లాంగ్ టైం బిఫోర్ ఎవరో ఫ్యామిలీల నుంచి ట్రెడిషన్గా వచ్చిందంటే ఇది. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే దేవుళ్ళు వాళ్ళకి నేర్పించారంటారు. అది ఏ దేవుళ్ళో తెలియదు.
ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ స్పెషల్ ప్లేస్కి వచ్చామండి. ఈ ప్లేస్లో వచ్చేసి వెనిగర్ చాలా స్పెషల్ అన్నమాట. ఈ ఏరియాకి వెనిగర్ ఎన్ని సంవత్సరాలు అంటే అక్కడికి 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు వెనిగర్స్ కూడా ఉన్నాయన్నమాట. అసలు వెనిగర్ అసలు కారణం ఏంటి, ఇంతలాగా వీళ్ళు వెనిగర్ నమ్మడానికి గల కారణం ఏంటో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఇదివరకు రాజులు రాణులు వాళ్ళందరూ ఏంటంటే ఎక్కడికి రావాలని ఇక్కడికి వచ్చి కొనుక్కునేవాళ్ళంట. అంటే 100 సంవత్సరాలు 1000 సంవత్సరాల క్రితం వచ్చేసి ఇక్కడికి వస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి. ఆ టైంలోనే ఇక్కడ రావాలంటే చాలా కష్టం అండి. కొండల నుంచి కొండల మధ్యలోంచి రావాలన్నమాట. దాని గురించి ఇంకా కొంచెం కష్టం అవుద్ది ఇక్కడ రావడానికి, ట్రావెల్ చేయడానికి. అదొకటే ప్రాబ్లం. కానీ మిగతాదంతా నార్మల్గా ఉంటుంది. ఇక్కడికి రావడానికి నేను ఒక పెద్ద అడ్వెంచర్ చేశానండి. ఆ అడ్వెంచర్ నెక్స్ట్ వీడియో చూపిస్తాను, ఎందుకంటే అది చాలా హైలైట్ అన్నమాట. ఎందుకంటే నేను వచ్చిన రూట్ వచ్చేసి చాలా అబ్నార్మల్, అసలు మీకు అసలు అర్థం కాదు అసలు ఆ రూట్. నిజంగా అలాంటి రూట్ నుంచి వచ్చాం. ఇంకా దారిలో వస్తుంటే ఉండండి బాబోయ్, లైట్లు ఆగిపోయాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఇంకా అలా చాలా కష్టపడ్డాను అనమాట. అది మీకు అంతా చూపిస్తానులేండి. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇదిగోండి హనీ. ఇంకా ఈ విషయం పక్కన పెడితే మా మాంగో గాడు చూడండి, ఆడు అసలు ఎవరి దగ్గర అబ్బాయిల దగ్గరికి వెళ్ళడు, అమ్మాయిల దగ్గరికి వెళ్తారు. అది కూడా అమ్మాయేనండి, కాకపోతే అమ్మాయిల దగ్గరికి వెళ్తుంది. చూడండి పక్కన అబ్బాయి కూర్చున్నాడు, వెళ్దాం, అమ్మాయిల దగ్గరికి మాత్రం వెళ్తుంది. ఇప్పుడు మనకి ఎక్స్పెన్సివ్ది నాకు కావాలన్నాను. సో ఎక్స్పెన్సివ్ తీస్తున్నారన్నమాట. నాకు అదే నేను కొనుక్కున్నాను అనమాట. ఇదండి ఒక బాటిల్ వచ్చి కొనుక్కున్నాను. ఈ బాటిల్ వచ్చేసి మొత్తం నాకు పడిన కాస్ట్ వచ్చేసి 555 యాన్లండి. 555 పడింది అనమాట. మీరు అనుకోవచ్చు అదేంటి బయట ఏదో తక్కువ రావటం అంటే, కాదండి. అది మామూలుగా ఏంటంటే ఎలా చెప్తారు, ఇదివరకు రేట్ అంటారు, ఏదో అది ఇది అంటారు, కానీ ఆ రేటుకి రాదండి. చాలా ఎక్స్పెన్సివ్ మాట. 555 యాన్లు పడిందండి నాకు ఇది. కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది తాగితే మాత్రం లోపల ఉన్న అది వెసల్స్ అనేవి మెత్తబడతాయంట. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బాడీ ఓల్డ్ అయ్యే కొలది వెసల్స్ అనేవి చాలా గట్టి పడతాయి. సో గట్టిపడడం అనేది ఏంటంటే వాళ్ళు ఇవి లోపల బ్లడ్ సర్క్యులేషన్ బాగోదన్నమాట. సో దాని గురించి ఇప్పుడు నాకు ఏంటంటే అక్కడ ఉన్న టాప్ 3 వైన్స్ నాకు చేత టేస్ట్ చేస్తున్నారు. వైన్స్ అంటున్నాను సారీ అండి, ఈ వెనిగర్స్ నా దగ్గర టేస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ వెనిగర్ టేస్ట్ చేసినా చాలా బాగుంది, అదే నేను కొనుక్కుంది. ఈ సెకండ్ వెనిగర్ వచ్చేసండి నిజం చెప్పాలంటే టాక్సిక్స్ అండి. ఎలా అంటే ఏదో ఒక ఆల్కహాల్ తాగినట్టు ఉంది నిజం చెప్పాలంటే. సెకండ్ వెనిగర్ వచ్చేసి చాలా భయంకరంగా టేస్ట్ మాట. అంటే మా ఆల్కహాల్ వాళ్ళు తాగే వాళ్ళు తాగొచ్చు మాట. ఇది ఈ వెనిగర్ని ఎంత తాగినా మంచిదండి. ఇప్పుడు ఈ థర్డ్ వన్ వచ్చేసి నార్మల్గా ఉంది.
నాకు ఇప్పుడు కూడా ఫస్ట్ వనే నచ్చింది. సో అదే కొనుక్కున్నాను 555 ఇచ్చి. సో వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ వెనిగర్ తాగడం వల్ల బాడీలో ఉన్న వెయిన్స్ అన్నీ మెత్తబడతాయంట. మెత్తబడటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి బాడీలో బ్లడ్ క్లాట్స్ అలాంటివి అవ్వంట. సో అది స్పెషల్. అయితే ఇప్పుడు మా వెనిగర్ కొట్టు చూపించో మరి సిటీ అంతా వెనిగర్ అంటున్నా అసలు ఏం చేస్తారు రా బాబు అనుకోవచ్చు, మీకు డౌట్ రావచ్చు. సో అందు గురించి ఇప్పుడు అసలు వీళ్ళు ఎలా చేస్తారు వెనిగర్ అంటే మనకు చూపించలేండి ప్రాసెస్, వాళ్ళ సీక్రెట్ ప్రాసెస్లు ఉంటాయి. కాకపోతే వాళ్ళు ఎలా ఉంటున్నారో, అసలు ఇక్కడికి జనం వస్తున్నారా లేదా, అసలు ఎలా ఉంటుంది, అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను అన్నమాట వీడియోలో. చూడండి, మేము ఇప్పుడు అక్కడి నుంచి మొదలెట్టాం నడవడం. ఇదిగో లైన్కి వెళ్తున్నాను ఇప్పుడు. ఈ ఏరియాలో ఏంటంటే ఇదిగో ఇక్కడ తినేయొచ్చు ఫుడ్స్ ఏది కావాలితే అది. చాలా చీప్గానే ఉన్నాయి. మనకు అంత ఎక్స్పెక్టేషన్ అంత ఏం ఉండదండి. అంటే అది దొరుకుద్ది ఇది దొరుకుద్ది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇక్కడ దొరికేది ఒకటే జౌజ్ అంటే మోమోస్ అంటారు చూడండి, అది ఒక్కటి దొరుకుద్ది అంతే. అదీను మనకి చికెన్ కావాలంటే మనం అది కూడా ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఆర్డర్ ఇచ్చుకుంటే వాళ్ళు చేస్తారు. ఇదిగోండి టూరిస్ట్ సెంటర్ అని ఇక్కడ రాసిన టూరిస్ట్ సెంటర్ అంటే ఏముండదండి, ఇక్కడ మనం వచ్చి ఉండొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఇదొక్కటే ఇక్కడ పాత బిల్డింగ్ మాట. ఇదొక్కటే పాత బిల్డింగ్, మిగతావన్నీ కొత్తవే. ఇక్కడికి ఏంటంటే కారులో వచ్చి మన కార్లు అక్కడ ఆపేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం, ఇక్కడ స్టేజ్ ప్రోగ్రాంలు అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి. స్టేజ్ ప్రోగ్రాంలు అయ్యేటప్పుడు ఏంటంటే ఆ కారు ఆపి మన కారులోంచి చూసుకుంటూ ఉండొచ్చు, కారులో పడుకుని పోవచ్చు అలా మాట. ఎందుకంటే కొన్ని ఏరియాలో చైనాలో కారులో పడుకోవడం స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్, కానీ కొన్ని ఏరియాలో మాత్రం ఇస్తారు, కొన్ని ట్రావెలింగ్ ఏరియాలో. ఎందుకంటే ఆడికి వెళ్ళాక మనకి దొరకవు ఉండడానికి ట్రావెల్ చేయాలంటే చాలా కష్టం. సో ఈ ఏరియాలో అయితే ఫుల్లీ అలౌడ్ అండి. బయట ఎక్కడ పడితే అక్కడ మనం ఆగిపోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ మనం టెంట్లు వేసేయచ్చు. అయితే వాళ్ళు ఏం చెప్తారంటే ఇక్కడ చాలా వనమూలికలు అన్నీ ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తారంట వీళ్ళు. ఆ తీసుకొచ్చిన ఆ మూలికలను ఏం చేస్తారంటే ఆ వెనిగర్తో కలిపి ఆ వెనిగర్ని డిఫరెంట్ డిఫరెంట్ పర్పస్గా తయారు చేస్తారన్నమాట. ఇప్పుడు మీకు వచ్చి నాకు ఎసిడిక్ ప్రాబ్లం ఉందంటే ఇంకో డిఫరెంట్ వెనిగర్, ఇప్పుడు మీకు వచ్చేసి ఓకే నాకు బ్లడ్లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఇంకో వెనిగర్, ఇంకోటి వచ్చేసి నేను చదువుకోవాలరా బాబా అంటే ఇంకో వెనిగర్. మీరు అనుకోవచ్చు అది నువ్వు డాక్టర్ చదివా మరి ఇవన్నీ చెప్తా అంటే ఆయుర్వేదాల్లో ఇన్ని ఉంటాయి కదండి, మనకేం తెలుస్తాయి అవన్నీ. సో ఇదంతా ఆయుర్వేదిక్ మెడిసిన్ అన్నమాట. వాళ్ళు ఇప్పుడు మాకు చూపిస్తున్నారు ఎలాగెళ్ళాలి ఎలాగెళ్ళాలని చెప్పేసి. అక్కడ ఇది వచ్చేసి ఇవన్నీ పాత ఇల్లు మాట. సో వాళ్ళు ఏం చెప్పారంటే మీరు అక్కడికి వెళ్తే మీరు బయట చూడొచ్చు, అవి అన్నీ ఎండబెట్టుకుంటూ ఉంటారు అవి వెనిగర్ చేయడానికి అది ఇది అని చెప్పి చెప్పింది ఆవిడ. సో మనం ఇంకా స్టార్ట్ చేసాం జర్నీ వెళ్ళడానికి. చూసారా పక్కన ఇవి గదులు సందులు ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి చెప్పండి మీరు. నాకైతే నా చిన్న చిన్న టైంలో గుర్తొచ్చింది, అదే చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తుకొస్తాను నిజంగా. ఇదిగోండి ఆ టైంలో ఉన్న విండోస్ కొన్ని అయితే మాత్రం పాత బిల్డింగ్స్ రండి, కొన్ని మాత్రం మోడర్న్గా కట్టినవి మాట. కాకపోతే పాత బిల్డింగ్స్ మోడల్గానే కొత్తవి కట్టారు. ఇది పాత బిల్డింగ్, ఇది 100% పాత బిల్డింగ్. ఇది దీన్ని ఎదురుకుండా ఇది ఉంది, ఇది వచ్చేసి కొత్త బిల్డింగ్ మాట. ఎందుకంటే బ్రిక్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇది కొత్త బిల్డింగ్ మాట. వీళ్ళు ఏంటంటే ఎవరికెవరికి ఇండివిజువల్ హౌసెస్ ఇక్కడ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చైనాలో ల్యాండ్ అమ్మడం కొనడం ఉండదండి. ఏంటంటే మాకు ఇల్లు కట్టుకోవాలనుకుంటే గవర్నమెంట్ ఆ లోకల్గా ఉన్న ఏరియా పీపుల్కి కొంత ల్యాండ్ కేటాయిస్తుంది. ఆ ల్యాండ్లో వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు.
కట్టుకున్న తర్వాత గవర్నమెంట్కి నాకు అర్జెంట్ కావాలంటే ఆ ల్యాండ్ గవర్నమెంట్ తీసేసుకుంటుంది. తీసేసుకుని అక్కడ అపార్ట్మెంట్స్ కడితే అందులో ఒక అపార్ట్మెంట్ వీళ్ళకి ఇస్తారు, లేదా అందులో దానికి సంబంధించిన మనీ అన్న వాళ్ళకి ఇస్తారు. అది చేస్తారన్నమాట. ఇది చూసారా, ఇగోండి ఆ వెనిగర్ తయారు చేయడానికి వాడే థింగ్స్ మాట ఇవి. అవి ఏంటో నాకైతే తెలియదు, మీరు చూసి నాకు చెప్పండి అదేంటో. రకరకాల మాట, అయ్యో దినుసులు నాకైతే తెలియట్లేదు అవి ఏంటో. చూసారా, ఇవి వీటితో ఎండబెట్టి ఇలాగ వెనిగర్ చేస్తారన్నమాట. ఇంత ఇలా చేస్తారు వెనిగర్. సో ప్రతి ప్రాసెస్ని చాలా ప్రిసైజ్గా వెళ్తారన్నమాట. కొన్ని చోట్ల మీరు గమనించారనుకోండి ఎత్తు పల్లాలుగా అనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు ఓకే కొండ మీద ఉన్నారు కదా కొంచెం ఎత్తు ఉండొచ్చు, కొంచెం పల్ల ఉండొచ్చు అని. అది కాదండి. ఇప్పుడు సూర్యుడికి ఎంత దగ్గరగా ఉంటుందో హీట్ ఎక్కువ ఉంటుంది కదండి. అంటే మనకే ఇప్పుడు పైకి పెట్టే కొలది హీట్ పెరుగుతుంది, కింద అదే హీట్ తగ్గుతుంది, కిందకి వెళ్ళే కొలది హీట్ పెరుగుతుంది. సో ఏం చేస్తారంటే ఒక్కొక్క టెంపరేచర్లో ఒక్కొక్క రకమైనది తయారవుద్ది అన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఆ ఇంగ్రీడియంట్కి ఈ టెంపరేచర్ కావాలంటే కింద పెడతారు. ఇదిగోండి ఇది పాత బిల్డింగు, కింద పెడతారు. అదే కనుక బాగా హై టెంపరేచర్ కావాలంటే పైన పెడతారు. ఇలా మాట. అంటే ఒక్కొక్క ఏరియాకి ఆ ఏరియాకి ఈ వైన్లు చేస్తారు, ఆ ఏరియాకి ఆ వైన్లు చేస్తారు. వైన్ అంటున్నానండి, సారీ అండి, ఇది వెనిగర్ చేస్తారు ఇలా మాట. సో ఎంతమంది ఈ సీన్లు గుర్తుంటాయి చెప్పండి. అంతే ఒక ముసలాయన బయట కూర్చుని ఇలా బాతాకాని పెట్టడం నిజంగా. చూసారా, ఇది వచ్చేసి ఎంట్రన్స్ మాట. ఇవన్నీ పాత బిల్డింగ్స్ అండి. ఈ పాత బిల్డింగ్స్ అలా వదిలేశారు, వాటిని డిస్ట్రాయ్ చేయలేదు. కానీ కింద మాత్రం ఈ పైన ఇవి స్లాప్ లాగా అయిపోయి ఎందుకు పెట్టారంటే ఏం పడకుండా ఉండడానికి మాత్రం అది మాత్రం మోడర్న్ కట్టారు. ఇదిగోండి ఆ రాళ్ళు, ఆ మట్టితో చేసిన అవి ఇవన్నీ ఎంత ఇదివరకు ఎలా ఉండేదో అలాగ ఉంచారన్నమాట. ఎందుకంటే వచ్చి చూసుకోవడానికి. అంటే వేరే చైనీస్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇదివరకు మేము ఎలాంటి ప్లేస్ నుంచి వచ్చాం అబ్బాయి మీరు మర్చిపోకండి, ఇదేనండి వాళ్ళ ఉన్న ఉద్దేశం. ఇంకో విషయం ఏంటంటే మీరు ఇప్పుడు మనం చూసామనుకోండి, మన ఇండియాలోకి వాళ్ళు బ్రిటిషర్స్ వచ్చినప్పుడు మనం కొంచెం ఇబ్బంది పడ్డాం, కొంచెం ఏంటంటే చాలా ఇబ్బంది పడ్డాం. సో అది మనం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలామంది మర్చిపోయారు ఎలా చేశారు ఏంటి అది ఇది అని చెప్పేసి. కానీ వీళ్ళు మాత్రం జపనీస్ వాళ్ళకు వీళ్ళు చేసింది ఎప్పుడు మర్చిపోరండి. ప్రతిరోజు ఆఖరికి వీళ్ళ సిరీస్లు కూడా ఇప్పుడు దాని మీద ఉంటాయి. ఇక చూసారా, ఇది గుడి మాట, వీళ్ళ ప్రేర్ చేసుకునే గుడి. నేను లోపలికి వెళ్ళట్లేదండి. అయితే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా ఏంటంటే వాళ్ళ వారియర్స్ ఎలా ఫైట్ చేశారు, ఎలాగ చైనా విన్ అయింది, ఎంతమంది బ్లడ్ షేడ్ అంటే బ్లడ్ రక్తపాతం ఎంత జరిగింది ఇప్పుడు కూడా చెప్తారండి. సో ఇప్పుడు చైనీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదిగో మీకు జపాన్ అంటే ఇష్టమా అని అడిగితే ఎంత కక్ష ఉంటుందంటే వీళ్ళకి జపాన్ మీద. ఇదిగోండి ఇవన్నీ అవి ఆరబెట్టినమాట, మీరే చూడండి. ఇవన్నీ రకరకాల థింగ్స్ మాట ఆ ఎండబెట్టినవి. వీటితో ఏంటంటే రకరకాల ఇంగ్రీడియంట్స్ మాట, వాటితో ఏంటంటే ఆ వెనిగర్ అనేది తయారు చేస్తారు. అది మాట స్పెషాలిటీ వచ్చేసి. ఇదిగోండి ప్రతి వాల్ అంటే ప్రతి గోడ, వాటి మీద ఉన్న ఈ స్ట్రెయిన్స్, వాటి మీద ఉన్న రాతలు, వీటి అన్నిటికీ ఒకటేనండి కారణం. వాళ్ళే చెప్పేది జపనీస్ వాళ్ళు మమ్మల్ని ఇంతలా చేశారు, మా వీరులు ఇంతలాగా పోరాడారు మా గురించి, సో మనం వాళ్ళు మర్చిపోకూడదు, అది ఇది అంటారన్నమాట. ఇదిగోండి, ఇది చూడండి వెనకాల లోపల అది వచ్చే సీట్ మాట. అది సీట్ అంటే వాష్రూమ్, ఆ టైంలో వాష్రూమ్ లోపలికి అలా ఉంటుంది. ఇదిగోండి మట్టితో చేసిన ఇల్లు చూసారా, మట్టితో చేసిన ఇల్లు మాట. అదిగోండి రాళ్ళు పెట్టి అలా ఇలా ఏదో ఏదో చేశారు మొత్తానికి. అయితే వాళ్ళు మాత్రం వారియర్స్ మర్చిపోకూడదని చెప్పేసి వాళ్ళకి గురించే మాట్లాడతారండి. అందులో జపనీస్ వాళ్ళు వీళ్ళకి చేసిన మేలు ఉండే ఉంటుంది, కాకపోతే వాళ్ళు ఆ విషయం మాట్లాడరు, వాళ్ళు మాకు చేసిన తప్పే చూస్తారు. ఇది నిజంగా అండి చాలా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ కంట్రీ గురించి ఏదైనా ఒక్క మాట మాట్లాడితే, అంటే చాలామంది అంటారు ఒరే చైనా గురించి ఏమన్నా అంటే వాళ్ళు మూసేస్తారా అదిరే అదే, అది విషయం పక్కన పెట్టండి. వీళ్ళకి ఓన్గానే వాళ్ళ కంట్రీ మీద చాలా గౌరవం ఉంటుందండి, మామూలు గౌరవం కాదు అది. ఏంటంటే మనం ఏదైనా ఒక్క మాట అన్నా వాళ్ళు అస్సలు తట్టుకోరండి. వాళ్ళకి వాళ్ళు జపాన్ వల్ల వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు. సో ఇప్పుడు కూడా వాళ్ళ శత్రువులానే చూస్తారు. కానీ మనం మాత్రం ఇంగ్లాండ్ మనం ఎలా చూస్తున్నామో మనకే తెలియాలి, అంతే కదండి. ఇక చూసారా ఇప్పుడు ఇది మొత్తం ఈ ఏరియా అంతా ఇదేనండి, వెనిగర్ గురించే ఉంటుంది మొత్తం ఏరియా అంతా. ఒరే ఇదేంట్రా బాబు తినడానికి ఎలా ఉంటారా అది ఇదంటే ఒక గ్రోసరీ షాప్ అయితే దొరికిందండి, ఒక చిన్న షాపు. అందులోకి వెళ్ళి చూద్దాం అసలు ఏమన్నా ఉన్నాయో ఏంటో తినడానికి. అమ్మ ఫస్ట్ టైం కనిపించాయండి డ్రింకులు, బయటలో అయితే లేవుమండి, లోపలికి వస్తే మాత్రం ఉన్నాయన్నమాట. అది కూడా ఓల్డ్ హౌస్ అలా పెట్టారు, బాగుంది. అంటే వసతులకి ఏ లోటు లేదండి చెప్పాలంటే. కాకపోతే ఏంటంటే ఇక్కడ పచ్చిమిరపకాయలు చాలా ఫేమస్ అండి. ఒక గుప్పుడు పచ్చిమిరపకాయలు అండి నేను తీసుకున్నాను. ఇవి ఎంత ఉన్నాయి చూడండి, ఆ గుప్పుడు పచ్చిమిరపకాయలు ఎంత ఉంటాయండి మ్యాక్సిమం మీరు చెప్పండి. ఓ అయితే ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది కదండి. అది 68 యాన్లు తీసుకుందండి. చాలా స్పెషల్ అంట, మరి ఏంటో మరి కాశ్మీర్ మిర్చి లాగమాట. ఇదిగోండి ఇది ఓల్డ్ హౌస్ మాట, దాన్ని ఓపెనే చేయట్లేదు ఇంకా.
నిజంగా భలే ఉందండి బాబు ఇది చూడడానికి ఉండడానికి అసలు సో సో బ్యూటిఫుల్ అని చెప్ప. ఇదిగోండి ఇదివరకు వాళ్ళు ఇలాగ అదే పురాకాలం టైంలో ఏంటంటే వాళ్ళు హౌస్ల దగ్గర ఇలాంటి పిక్చర్స్ వేసుకునేవారు అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేస్తే ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేస్తే 100% సక్సెస్ అవుతుందంట. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. పోన్లే మనమైతే యూట్యూబ్ వచ్చాం కాబట్టి ఇక్కడ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. ఇదిగోండి ఆయన పేర్లు నేను చెప్పకూడదండి, సో మీకు తెలిసే ఉంటుంది ఈయన ఎవరు. ఈయన ఆయన తర్వాత అదే మజ్దోంగ్ తర్వాత ఆయన ఈయన. So that's it.
ఇంకో విషయం మొన్న ఇప్పుడే తెలిసింది ఏంటంటే, ఫారినర్స్ బయట వరకు అలౌడ్ అంట, లోపల అలౌడ్ కాదంటండి. నాకు ఇప్పుడే ఒక ఆయన చెప్పారు ఇక్కడ. పర్లేదులేండి ఎలాగో వచ్చేసారు కదా వీడియో తీసుకుని వెళ్ళిపోండి అన్నారు. మరి సో వాళ్ళు కొంచెం గౌరవం ఇచ్చారు మనల్ని, ఓకే కొంచెం వీడియో తీసుకుని ఇంక వెళ్ళిపోతాం. ఇంకా కొన్ని ఏరియాలు వీడియోలు తీయొద్దని చెప్పారండి. సో యాక్చువల్లీ కొన్ని వీడియోలు ఎలా ఉంటాయంటే వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారో దాని మీద చిన్న వీడియో ఉంటుంది, కానీ వాళ్ళు డిలీట్ చేయించారు ఆ వీడియోని. సో అది మాత్రం మీకు పెట్టలేకపోయినా ఏమనుకోకండి. ఇదిగోండి ఇక్కడ మీకు బూర పట్టుకుని ఉన్నాడు ఏంటనుకుంటున్నారు, ఇదివరకు మన పల్లెటూరులో ఒక డప్పు వేసుకుంటూ వెళ్ళేవారు కదండి, ఈరోజు ఇది చేస్తున్నారండో అని చెప్పేసి. అలాగే ఈ ఏరియాలో ఆయన వచ్చి చెప్పేవాడు అనమాట, ఈరోజు పనులు ఉన్నాయి అందరూ వచ్చేయండి వర్క్కి ఓ అని బోరు ఊదేవాడు అనమాట. అప్పుడు అందరూ వచ్చారు. అబ్బా పాపం మాంగో గురించి నా గురించి ఎంతో కష్టపడుతుందండి పాపం, నడిచి నడిచి నడిచి. ఎక్కడైతే చాలా వేడిగా ఉంటుంది, ఎందుకంటే దానికి షూస్ ఏం వేయలేదు ఈసారి. నెక్స్ట్ టైం అయితే షూస్ తీసుకోవాలి కంపల్సరీ. పాపం మీరు ఎక్కడ చూసినా ఒకటైతే బాగా కనిపిస్తుందండి, చైనా వాల్ స్ట్రక్చర్ ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. అదిగోండి పక్కన రాశారు చూసారా. ఇంకా ఇక్కడ చూసారా మీరు ఒక వెరైటీ, ఈ యువతలేప చాలా హైట్ ఉంది. ఒక రెండు ప్లేసులు వెరైటీగా చూపిస్తాను. ఈ పైన ఆరేస్తున్నారు చూడండి, ఇక్కడికి వచ్చి కొంతమంది ఆరేస్తారు. ఇదేంటంటే ఒక రకమైన వెనిగర్ తయారు చేయడానికి ఈ టెంపరేచర్ కావాలన్నమాట. సో ఇది ఖచ్చితంగా ఇక్కడే ఆరేయాలన్నమాట. సో అదిగోండి ఆరేస్తున్నారు. ఇంకా కింద చూసారనుకో, అదిగోండి ఇక్కడ ఆరేస్తున్నారు చూసారా. ఇది ఇప్పుడు ఈ పక్కన చూసారనుకో చాలా డీప్ మాట కిందకు వచ్చి. అదిగోండి అయ్యో బీన్స్ వీటితో ఎలా వెనిగర్ చేస్తారో కూడా నాకు తెలియదండి నిజంగా, కానీ చూస్తాకైతే బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత లోతుగా ఉందో చూసారా, ఇంత డిఫరెన్స్ మాట. దీనికి కారణం ఒకటే, అదేంటంటే ఆ ఏరియాలో అవి ఎండాలి, అది ఇది అంతే, ఇంకేం కాదు. ఇక్కడ మాత్రం ఇదిగోండి ఈ ప్లేస్ ఉంది చూడండి, ఆ ప్లేస్కి వచ్చి రెంట్ తీసుకోవచ్చు అన్నమాట. ఒక రోజు రెంట్ వచ్చేసి 400 యాన్లు, మొత్తం ఇల్లంతా ఇచ్చేస్తారు, వంట కూడా వండుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.